హలో ఎవ్రీవాన్, ఈరోజు వీడియోలో మీకు నేను గుత్తి వంకాయ ఉల్లికారం చేసి చూపించబోతున్నాను. ఇది one of the best recipe అండి. చాలా చాలా రుచిగా ఉంటుంది. ఈ ఉల్లికారం అన్నంలో కలుపుకొని ఈ వంకాయ నంచుకొని తింటే అబ్బబ్బా, మాటల్లో చెప్పడం కాదు కానండి, మీరు చేసి ఒక్కసారి తినేక మీరే అంటారు. సో వీడియోలోకి వెళ్ళి చూసేద్దామా ఎలా తయారు చేసుకోవాలో, పదండి. ముందుగా ఉల్లికారం మసాలా ప్రిపేర్ చేసుకోవాలి. దానికోసం ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోని మూడు పెద్ద సైజు ఉల్లిపాయల్ని పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. మనకి ఉల్లికారం కొంచెం ఎక్కువే కావాలండి. సో అందుకే నేను పెద్ద ఉల్లిపాయలు మూడు తీసుకున్నాను. అలాగే ఒక చిన్న సైజు వెల్లుల్లిని తొక్కు తీసుకొని తీసుకోవాలి. మీరు కావాలంటే వెల్లుల్లి కొంచెం ఎక్కువ కూడా వేసుకోవచ్చు, ఒక పెద్ద వెల్లుల్లినా వేసుకోవచ్చు. తర్వాత మూడు ఇంచు అల్లంని ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. వన్ టీ స్పూన్ జీలకర్ర, అలాగే వన్ టేబుల్ స్పూన్ కారము, వన్ టీ స్పూన్ ఉప్పు. ఉప్పు కారం అనేది మీ టేస్ట్ ప్రకారంగా మీరు వేసుకోవచ్చండి. పావు టీ స్పూన్ అంతా పసుపు వేసుకొని మిక్సీ చేసుకోవాలి. వాటర్ ఏమీ యాడ్ చేయకుండానే మిక్సీ చేసుకోవాలి. మిక్సీ కూడా మీరు మెత్తగా పేస్ట్లా కాకుండా కొంచెం బరగ్గానే మిక్సీ చేసుకోవాలి. మిక్సీ చేశాక వన్ టీ స్పూన్ ధనియాల పౌడరు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర పౌడరు, వన్ టీ స్పూన్ గరం మసాలా వేసుకొని ఈ మసాలాలంతా దీంట్లో బాగా కలిసినట్టు చక్కగా కలిపేసుకోవాలి. సో ఇప్పుడు ఉల్లికారం మసాలా రెడీ అయిపోయింది కదండి. ఈ మసాలా పక్కన పెట్టుకోండి. అలాగే వంకాయలు తీసుకొని అందులో ఉప్పు వేసుకోవాలి. ఎందుకంటే కట్ చేసినప్పుడు అది బ్లాక్ అయిపోద్ది కదండి, ఉప్పు వేసుకుంటే బ్లాక్ అవ్వదనమాట. సో ఇప్పుడు ఒక్కొక్క వంకాయ తీసుకొని మనం గుత్తి వంకాయ ఎలా కట్ చేసుకుంటామో అలా కట్ చేసేసుకోవాలి. కట్ చేసిన తర్వాత లోపల చెక్ చేసుకోండి, పురుగులు ఉండడానికి ఛాన్సెస్ ఉంటాయన్నమాట. నేను ఇక్కడ గుత్తి వంకాయలు చిన్నవి తీసుకున్నాను. చిన్నవి తీసుకోండి, ఈ ఉల్లికారంకి బాగుంటుందన్నమాట. సో ఇలా నీట్గా ఉందో లేదో చూసుకొని నీటిలో వేసేసుకోండి. అన్నీ కట్ చేసుకున్న తర్వాత అన్ని వంకాయల్ని మీరు కొంచెం ఇలా గట్టిగా ప్రెస్ చేస్తూ అంటే పిండుకొని తీసుకోవాలన్నమాట. ఎందుకంటే అందులో వాటర్ ఉంటుంది కదండి. వాటర్ని మీరు మళ్ళీ స్టఫ్ పెట్టారనుకోండి, ఉల్లికారం పెట్టారనుకోండి, అది అది కొంచెం జారుగా అయిపోద్ది. అందుకే సో ఇప్పుడు కొంచెం కొంచెం ఉల్లికారం అన్ని వైపులు వచ్చినట్టు చక్కగా మొత్తం వంకాయ అంతా కవర్ అయినట్టు మొత్తం స్టఫ్ చేసుకోవాలన్నమాట. మీరు వీడియోలో చూస్తున్నారు కదా ఇలా. సో అన్ని వంకాయలకి స్టఫ్ చేసేసుకోవాలి. అండ్ ఇది ఉల్లికారం చాలా ఎక్కువ అని మీరు అనుకుంటున్నారు కదండి, వంకాయకి స్టఫ్ చేసిన తర్వాత ఉల్లికారం మిగలాలండి. ఎందుకంటే ఉల్లికారంతోనే మనకి గ్రేవీ అనేది ఫామ్ అవుద్ది అనమాట. సో అందుకే మీరు కొంచెం ఉల్లికారం ఎక్కువే చేసుకోవాలి. ఇప్పుడు కడాయిలోని ఒక త్రీ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయ్యాక పిడికిడి కరివేపాకు వేసుకోండి. కరివేపాకు ఎంత వేసుకుంటే అంత రుచిగా ఉంటుంది. అలాగే ఒక రెండు మూడు పచ్చిమిరపకాయలని ఇలా పొడుగా కట్ చేసుకొని వేసుకోండి. ఇప్పుడు వంకాయలు మనం స్టఫ్ చేసుకొని ఉంచుకున్నాం కదా, ఆ వంకాయలన్నీ వేసుకొని ఫ్లేమ్ని మీడియంలో ఉంచుకొని మూత పెట్టుకొని ఒక్క నిమిషమే పాటే కుక్ చేసుకోవాలండి, ఎక్కువ కాదు. ఒక్క నిమిషం తర్వాత మూత ఓపెన్ చేసుకొని ఈ వంకాయల్ని టర్న్ చేసేసుకోవాలి. అంటే రెండు వైపులు చక్కగా కుక్ అయిపోవాలన్నమాట. సో టర్న్ చేసిన తర్వాత మళ్ళీ మీరు మూత పెట్టుకొని ఇంకొక ఒక్క నిమిషం పాటు మీరు కుక్ చేసుకోవాలి. ఒక నిమిషం తర్వాత చూడండి, ఆల్మోస్ట్ ఫిఫ్టీ పర్సెంట్ వరకు అయితే వంకాయలు కుక్ అయిపోయి, ఇప్పుడు మనం ఆల్రెడీ పేస్ట్ చేసుకుని ఉంచుకున్నాం కదండి ఉల్లికార, ఆ పేస్ట్ అంతా వేసేసుకొని ఈ పేస్ట్ అంతా ఆయిల్లో బాగా కలిసినట్టు కలుపుకోవాలి. ఈ పేస్ట్ పచ్చిది కాదండి, కుక్ అవ్వాలన్నమాట. సో అందుకే అప్పటి వరకు మీరు మంచి కలర్ వచ్చిన వరకు మధ్య మధ్యన కలుపుతూ కుక్ చేసుకోండి. ఎక్కువ కలిపారనుకోండి వంకాయలు మెత్తగా ఉంటాయి కదా, విడిపోవడానికి ఛాన్సెస్ ఉంటుంది. అందుకే మెల్లిగా మధ్య మధ్యన కలుపుతూ ఉండండి. అండ్ అలాగా మూత పెట్టుకొని ఒక ఐదు నిమిషాల తర్వాత ఓపెన్ చేయండి. అండ్ ఫ్లేమ్ని మీడియం టు హై చేస్తూ ఉండండి. అడుగు అంటుతుంటుంది చూసారా, అప్పుడు మీరు కలుపుతున్నారనుకోండి గ్రేవీ మంచి కలర్ వస్తుంది, మంచి టేస్ట్ కూడా ఉంటుంది. మధ్య మధ్యన కలుపుతుండండి, అడుగు అంటుతుంటే చాలా బాగుంటుంది. ఫ్లేమ్ని మీడియం లో అలా చేస్తూ ఉండండి. మీకు ఎక్కువ ఓవర్ కుక్లా అనిపిస్తే లో చేయండి, తర్వాత మళ్ళీ మీడియం చేయండి. అలా చేస్తూ మంచి కలర్ వచ్చిన వరకు కుక్ చేసుకోండి. లాస్ట్లో కొత్తిమీర వేసేసుకోండి. అంతేనండి, రెడీ అయిపోయింది vankaya ulli karam. ఒక్కసారి రెసిపీ ట్రై చేశారనుకోండి మళ్ళీ మళ్ళీ మీరు చేసుకొని తినాల్సిందే, అంత బాగుంటుంది. వంకాయలు తెస్తే ఇంక ఇలాగే చేసుకుంటారండి. సో బెస్ట్ రెసిపీ అన్నాను కదా, ఒక్కసారి ట్రై చేసి చూడండి, మీరే అంటారు. సో ట్రై చేస్తారు కదా, ట్రై చేశాక నచ్చిందో లేదో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అలానే లైక్ చేయండి, షేర్ చేయండి. ప్లీజ్ Kritika's Vantalu ఛానల్కి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మనం నెక్స్ట్ వీడియోలో మీట్ అవుదాం ఇంకొక మంచి రెసిపీతో. Bye bye.